మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలే.
మొన్న నేను ఓడిపోయినా, ఇప్పుడు నేను పోటీ చేస్తానే మళ్ళా. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మీకు ఏ పని కావాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే కావాలి కదా. ఏమమ్మా ఓళ్ళు చేయాలా? మీ చెర్లకు నీళ్ళు కావాలంటే కాంగ్రెస్ పార్టీ వేయాలా? మీ తోటలకు పైప్ లైన్ వేసింది ఉన్నది, అది చాలా అయితే లేదు, అది చాలు చేయాలి కదా. పొలాలకు 3 ఎకరాలకు ఒక పైప్ వాళ్ళు పెట్టిండ్రు. మీకు నేనేం పని చేపియాలనుకున్నా మా కాంగ్రెస్ పార్టీని బలం చేపిస్తే నేను పని చేపియగలుగుతా. కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డి కోటేసి నన్ను బలవంతుని చేస్తే తెల్లారి ముఖ్యమంత్రి దగ్గరకు పోయి ఏదైనా పని అడిగినా ముఖ్యమంత్రి గారు చేస్తాడు. లేకుంటే నువ్వు ఓడిపోయినావు కదా నీకు ఎందుకంటాడు. ఏమమ్మా నేనేం చెప్పాలా? నేను ఓడిపోయినా సార్, మా జీవన్ రెడ్డికి గట్టి ఓట్లేసిండ్రు వీళ్ళు సికింద్రాపూర్ వాళ్ళు, అలా పని చేసే సార్ అని చెప్పుకునేందుకు నన్ను బలం చేయమని, ఆ బలవంతులు తయారు చేయమని మీ దగ్గరకు వచ్చిన. ఓటు వేస్తారో ఎవరో మీ దయ. ఇక నేనైతే పోటీ లేదు, మళ్ళీ 5 ఏళ్ళకి నా ఎలక్షన్. పువ్వు గుర్తులో కోటేసిండ్రు, కనిపించిండ్రు అమ్మ ఒక్కరని ఎప్పుడు పువ్వు ఓడిపోయినాక. నేను ఒక్కసారి నా పేరు మీకు వినిపించుంటా, వాళ్ళకి వినిపించిందా వాళ్ళ పేరు? మేనత్త మేనల్లుడు, గెలిచినేమో మేనల్లుడు, పువ్వు గుర్తుకెళ్ళి పోటీ చేసినామో మేనత్త, ఇద్దరు కలిసి భాగవతం ఆడి కాంగ్రెస్ పార్టీ నన్ను ఓడగొట్టి పారిపోయారు. 5 ఏళ్ల కింద అరవింద్ని గెలిపించినాం, ఒక్కసారి మన ఊరికి వచ్చిండా? మళ్ళీ వేద్దాం ఓటు, మళ్ళీ వేద్దాం అయ్యపూర్. ఇక నేనేమో ఓడిపోయినేమో మిమ్మల్ని పట్టుకొని తిరుగుతున్నా, గెలిచినోడు పత్తకలేడు, ఆ 5 ఏళ్ల కింద గెలిచినోడు పత్తకలేడు.
మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా మీకు ఏం చెప్పిండ్రు? కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పింఛన్లు ఇయ్యదని చెప్పి బద్నాం చేసిండ్రు, కరెంట్ ఇయ్యదని 3 గంటలు కరెంట్ ఇస్తుందని చెప్పి బద్నాం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, 24 గంటలు ఉచిత కరెంట్ ఇస్తుంది, మీకు పింఛన్లు ఇస్తుంది, మీ ఇంటికి ఉచితంగా కరెంటు బిల్ చేసింది, మీకు సిలిండర్ ఇచ్చింది, 420 రూపాయలు రిటర్న్ ఇస్తున్నది. చెప్తా 420 రిటర్న్ వస్తుంది, ఉచిత బస్ కిరాయి చేసింది, దవాఖానకు పోతే 10 లక్షల వరకు ఉచితంగా సాయం చేస్తుంది. మొన్న ఎలక్షన్లప్పుడు ప్రశాంత్ రెడ్డి మంచి 3 లక్షలు ఇల్లు కట్టుకుని పేపర్ ఇచ్చిండు. నేను ఆ రోజు చెప్పిపోయిన అమ్మ ఉత్తి పల్లి పుట్నాలకు పనికొస్తే పేపర్ పనికిరాదని చెప్పిన, మీరు నమ్మలేరు. ఇయ్యలే మన పనికొచ్చిన పేపరు మూలకు పడేసినావు కదా. ఇయ్యాలంటే కాంగ్రెస్ పార్టీ ఇయ్యాల. ఇయ్యాల మీరు ఓళ్ళ కోటేయాలా? పువ్వు కోటి కోటేస్తేమో వాడు అధికారం లేడు. కాంగ్రెస్ మళ్ళీ కారు గుర్తు మమ్మల్ని ఏం చెప్తున్నాడు? రుణమాఫీ చేయలే, ఎలక్షన్ తర్వాత చేయడు అంటున్నాడు. సరే మేం చేయం. ఇప్పుడు మీరు కారు గుర్తు కోటేస్తాడు, పని చేసి పెడతాడు. మీకేమన్నా ఆడి చేతులు ఉందా ప్రభుత్వం? ప్రభుత్వం ఎవరి దగ్గర ఉంది? కాంగ్రెస్ దగ్గర ఉంది. మేము లంగలమో దొంగలమో అధికారంలోకి ఉన్నాం. మమ్మల్ని మా కోటెత్తేనే మీకు బలం ఉంటుంది, మీకు పని చేసి పెట్టగలుగుతాం. నమ్మితే మమ్మల్ని నమ్మాలి కదా అమ్మ. ఆ నమ్మితే అయితే మీ పని అవుతుందా? మళ్ళీ మీ ఊళ్ళో చెప్తుండట వాళ్ళు రుణమాఫీ చేయలేడు, మహాలక్ష్మి పథకం కింద 2000 ఇయ్యలేడు, ఇండ్లు ఇయ్యలేడు అని. అరే మేము సంసారం పెట్టి 4 నెలలు అయింది, 4 నెలలు 2 నెలలు ఎలక్షనే ఉన్నది. మాకు ఆ 6 నెలలు
అన్ని కుదురుకున్నాక అన్ని చేస్తారు.
అన్నీ కుదురుకోవాలి కదా. ఇటు బటన్ వత్తంగా నీళ్ళు వచ్చిన డంకిన్ కాదు కదా ఇది.
లేని వాళ్ళకి ఏం లేకున్నా సరే, గరీబ్ వాళ్ళకి ఏం లేదు, ఉన్న వాళ్ళకి.
అమ్మ చెప్తా, నేను నీకు చెప్తా, నేను అంత వస్తా. ఇప్పుడు 3 చెప్పిన ఎవరో అంటూ 420 రూపాయలు మా సిలిండర్ మా ఖాతాలో వాళ్ళు ఏమంటున్నారు. అది కానూన్ అయిందమ్మా, ఖచ్చితంగా పడితే మీరు చూసుకోండి, చూసుకో మా ఖాతా చూసుకో, లేకుండా పడితే గ్యారంటీగా పడతాయమ్మా.
పడలే పడలేవు, ఖాతాలో చూసుకున్నాం. ఫ్రీ డ్యూటీలకు
అవి కూడా అందరికి రాలే, కొంత ఒక అందరికంటే 90 పైసల మందికి వచ్చినావు, 10 పైసల మందికి రాలేవు. రాకపోతే సాంకేతికంగా జోడించాల. అంటే మన డబుల్ బంగ్లాల వాళ్ళకు ఇస్తలేరు. అంటే రెండు పెద్ద పెద్ద ఇల్లు ఉంటే 200 యూనిట్లు కలితే రావు.
ఏ కరెంట్ బిల్ జీరో బిల్ వచ్చింది.
అమ్మ నీకు వచ్చింది నువ్వు ఒప్పుకుంటున్నావు, రానోళ్ళు కూడా ఉంటారు ఇంట్లో.
ఏ వచ్చింది కరెంట్ బిల్ వచ్చింది కానీ
అందులో నేను అందులో కూడా చెప్తున్నా, ఒక రేషన్ కార్డుకి ఒకటే ఇస్తారు, 2 ఇయ్యరు. పెద్ద పెద్ద ఇల్లు ఉంటే 500 యూనిట్లు కలితే ఇయ్యరు, 200 యూనిట్లు దాటితే ఇయ్యరు. 200 యూనిట్ల కన్నా ఎక్కువ అయితే మనం మీరు ఉపాధి హామీ ఉంటే మన ఇంటికాడ టీవీ నడుస్తుంది, మన ఇంటికాడ కూలర్ నడుస్తుంది, బోరింగ్ నడిపిస్తారు మన వాళ్ళు. ఇప్పుడు మొన్నదాకా బస్సులేమో ఖాళీ పోతుండే, ఫ్రీ అయినా అక్కడ రాని వాళ్ళు కూడా ఎక్కుతున్నారు, మీకు ఇబ్బంది అవుతున్నది, మమ్మల్ని తిడుతున్నారు బస్సులు సరిపోతలేవని.
అదే మరి బంద్ అంటుండ్రట మళ్ళా.
మేము ఏం చేయాలమ్మా, మీరు అక్కడ లేని కూడా ఎక్కినాక మేము ఏం చేస్తాం చెప్పు?
అంటే బస్సులు బంద్ చేస్తారట కదా.
ఏ బంద్ చేయరు, బంద్ చేయరు. ఇక అదే ఇట్లా లంగ మాటలు చెప్పిపోతారు. కాంగ్రెస్ పార్టీకి వెళ్తే పింఛన్ ఇయ్యదు, కరెంట్ అని చెప్పారు కదా, మళ్ళా లంగ మాటలు చెప్పిపోతున్నారు మా మీద. మీరు అలా మాటలు నమ్మకుండ్రమ్మా. దీంతో పాటు రుణమాఫీ చేస్తామని అమ్మ, మరి రుణం ఆగస్టు 15వ తారీఖు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. తప్పకుండా ఆగస్టు 15 లోపల మీ రుణమాఫీ జరుగుతుందమ్మా.
అట్లా కాదు సార్, పెద్ద పెద్ద అంటే అయితే లేటు.
నచ్చింది. మాకు ఇంకొక 6 నెలలు సమయం ఉంది. ఆడు 10 ఏళ్ళు ఒక్క బియ్యపు కరెక్ట్ ఇవ్వలేడు. ఇక మేము వచ్చి 2 నెలలు కదా బియ్యపు కరెక్ట్ ఇయ్యరు, మమ్మల్ని పొడితే మేము ఏం చేయగలుగుతాం? కొంత సంసారం కుదురుకొని అంటున్నాం. ఒక 6 నెలలు సమయం ఏంది. ఎలక్షన్ అయినాక మిరుగుతూ ఎలక్షన్ అయిపోతుంది. తర్వాత 2 నెలల కూడా మీకు రేషన్ కార్డు ఇస్తాం, మీ రుణమాఫీ చేస్తాం. మరి అన్ని రైతులకైనా మా భూములకి ఏం లేదా, మేము పేదలు ఉన్నామని మస్తు మంది ఇక్కడ అక్క చెల్లెలు అంటారు. మీకు కూడా ఎకరానికి సంవత్సరానికి భూమి లేని వాళ్ళకు 15,000 ఇస్తాను కాంగ్రెస్ పార్టీ చెప్పింది. తప్పకుండా 15,000 రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు నమ్మకంగా ఓపిక ఉండాలని చెప్పి మీ అందరు కూడా కోరుకుంటున్నా.
ఇల్లు కట్టుకునేటోళ్ళకి ఇయ్యరా? ఇల్లు లేని వాళ్ళకి
ఇండ్లుగా మనం 3 లక్షల పేపర్ కాగితం అని చెప్పి, పిచ్చి కాగితం అని చెప్పిన. మాకిప్పుడు ముఖ్యమంత్రి గారు 3,500 ఇండ్లు ఇచ్చిండు ఒక్కొక్క నియోజకవర్గానికి. మీ ఊరికి ఒక 30-40 ఇండ్లు వస్తాయి. ఇవి 30-40 ఇండ్లు ఏడాదికి 3,500. 30 ఒకటేసారి అంటే మనిషికి 5 లక్షలు అంటే ఉత్తా కుదరాయి కదా, లేవు పైసలు అన్ని గాను. 30 ఇండ్లు వస్తాయి. ఇటు 10 ఏళ్ళు ఉన్నాడు టీఆర్ఎస్ ఒక్క ఇల్లు కూడా ఇవ్వాలి. మాకు నెలకు ఏడాదికి 30 ఇస్తే మీరు ఓపిక పట్టాలా లేదా? ఈ 30 ఓళ్ళకి ఇద్దాం, పేదోళ్ళకి ఇద్దాం. పేదోళ్ళల్లా ఇల్లు లేని వాళ్ళు ఫస్ట్, దాంట్లో ముసలోళ్ళు ఫస్ట్, తర్వాత కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళు ఫస్ట్.
ఇల్లు లేని
ఒకవేళ అందరికి 5 లక్షలు ఇస్తామంటే ఇగో మా వాడు కూడా అడుగుతాం, మా గంగాధరన్న కూడా నాకు కూడా 5 లక్షలు కావాలంటాడు.
ఆయన గుర్తే.
అంటే నీది కాదమ్మా, నేను చెప్తున్నా. 5 లక్షలు అంటే ఓళ్ళు ఊకుంటారమ్మా, ఓళ్ళు ఊకోరు. నాకు కూడా నేను ఇవాళ ఉన్నాను, మైక్ ఉందని మాట్లాడుతున్నా, పక్కకుంటే నాకు కూడా 5 లక్షలు అంట, అదంటారా? ఇంకో కంచరం వేసుకుంటా అంట బయట. ఇవి మీకే ఇస్తాం, మీ మహిళా సంఘాలకు ఇస్తాం, మీరు పంచుండ్రి. మేము పంచినామనుకో మనం బండు బండు తిడతారు మీరు, కాదు దోస్తులకు ఇచ్చుకున్నారు, చుట్టాలకు ఇచ్చుకున్నారు, వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారని. మీకే అప్ప చెప్తాం, మీ మహిళా సంఘాల వాళ్ళు పంచుకోండి. ఇలా అట్లు జోకిచ్చిర్రు అందరూ, జోకిచ్చిర్రమ్మా? ఏమన్నా కడతా కొట్టిర్రా? ఎందుకు కొట్టలే కడతా? ఎందుకు కొట్టలే చెప్పుర్రమ్మా? దొంగలు వెళ్ళిపోయిండ్రు, ఇప్పుడు దొంగలు లేరుడా. మీకు ఎకరానికి 3,000 లాస్ చేసిర్రు ఏడాదికి, అంటే 3 ఎకరాల 90,000 లాస్ అయింది 5 ఏళ్ళల్లో.
మొన్నదాకా మత్తు లాస్ అయ్యింది.
ఇక 5 ఏళ్ళు 90,000 మిమ్మల్ని లాస్ చేసి ఎలక్షన్లు అప్పుడు 2,000 4,000 ఇవ్వగానే ఇక పాప మన కష్టపడి ఇంట్లోకి వెళ్ళి ఓదిచ్చి ఇచ్చినట్టు ధన ధన ఓట్లు వేసిర్రటు
అది ఇంతకెళ్ళ తెప్పించింది.
ఇచ్చేసి మన అట్లే వేసారు కదమ్మా. ఇప్పుడు మీకు గెలిచింది మంచిగా కొంత సమయం పడుతుంది. ఇవాళ మేము దొంగలం కదా అనేది చూపెట్టుకున్నాం కదా, రూపాయి ముట్టనియలేం కదా మీది. ఇప్పుడు కూడా ఎలక్షన్లు అప్పుడు మళ్ళా ఈ మే 13కి ఎలక్షన్ మనిషికి 1,000 రూపాయలు ఇచ్చి ఓటు వేయించుకుంటాడట. తీసుకోండి, మేము మిమ్మల్ని మీ అడ్లలో అయితే జోకలేం, దోపిడీ చేయలేం, మీకు మిగిలిచ్చినాం. మీరు మరి మమ్మల్ని నమ్ముతారా దొంగ నమ్ముతారా మీరు ఆలోచించుకోరు ఒకసారి. ఏమమ్మా ఆలోచించుకోండి. ఆడు కోటేస్తే మన పని అవుతుందో చెప్పు.
ముంగట నడిచేటోళ్ళతోనే పని
ముందర నడుస్తున్నా మరి మమ్మల్ని బలవంతుని చేయాలి కదా.
చెయ్యాల.
మీరు ఓటు వేయకుండా నేను మీకు పని చేసి పెడతా, కానీ హైదరాబాద్ నన్ను అడగరా?
వేసి కొట్లాడాల, వేసి ఓటేసిన
ఏ చేతి కొట్లాడితే నాకు కూడా అడుగుతుంది, మా సికింద్రాపూర్లో నోట్లు వచ్చినాయి అడుగు, నాకు పని అడిగినందుకు నాకు బలం వస్తుంది. ఆ బలం చేకూర్చేందుకు ఇంత ఎండలా టోపీ పట్టుకొని చెమటలు గారిన తిరుగుతున్నాం. తెల్లారి మీ ముఖం చిన్నపోవద్దు. మీరు ఓట్లేసి నన్ను బలవంతుని చేయండి, నా ముఖం నిలబెట్టుని మీకు పని చేసి పెడతా. నేను ఓడిపోయినా నాకు బాధ్యత లేని పువ్వు గుర్తులకి ఇంట్లో వంటలే, నాకు బాధ్యత ఉన్నది, నాకు ఓటేసిన ప్రజలను కాపాడుకోవాలా, ప్రభుత్వం మాది ఉన్నది అయితే మాతోనే అవుతుందని మీ అందరి ముందరికి వచ్చినాం. ఇవాళ నిలబడతారా?
సికింద్రాపూర్, సికింద్రాపూర్.
ఏమమ్మా
కట్టుకునేటోళ్ళకైతే లోన్లు కావాలా,
కాలేదు కాలేదు.
దేనికి లోన్ కాదమ్మా, 5 లక్షలు ఇస్తామని
ఇల్లు కట్టుకుంటాము.
ఓకే.
చెప్తుంది, మీకు లోన్ అంటున్నావు నువ్వు. మీ పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఏమావా ఉపాధి హామీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ, 15 ఏళ్ళ కింద పెట్టింది, 15-17 ఏళ్ళు అయినాము. పెట్టినప్పుడు కూలి ఎంత ఉందో ఏళ్ళటి కూడా కూలికి అంతే ఉంది. మరి సబ్బులు, ఉప్పులు, పప్పులు, నూనె గదే ధర ఉందా? పెరిగినాయి కదా, పెంచాలి కదా. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. వారు అయిన తర్వాత మీకు ఈరోజు 300 నుంచి 400 రూపాయలు మీకు కూలింగ్ చేస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మా దయచేసి చెప్తున్నా, ఎమ్మెల్యే మొన్న ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ బదనాం చేసిండు, కరెంట్ రాదని ఇచ్చినాం, మేము నిరూపించుకున్నాం, మేము దొంగలం కాదని. మళ్ళీ ఇప్పుడు వచ్చి మా తప్పు చెప్పిపోయిండో మరి చెప్పిపోయిండో చెప్తాడో, మీరు నమ్ముతున్నారంటే మాత్రం మనకి ఇబ్బంది అవుతుందమ్మా. మీరు నమ్మకుండా మీ కాంగ్రెస్ పార్టీ నమ్ముండ్రి. మేము దొంగలమో లంగలమో అధికారం అయితే మా చేతిలో ఉంది కదా, ఇవాళ మాకెత్తేనే పని అవుతుంది. సరే వీళ్ళు మత్తేళ్ళే 10 ఏళ్ళ అధికారంలో వీళ్ళు మత్తికి వచ్చినట్టు ఇంకో కొడుకు ఉంటుంది. మేము వచ్చి 2 నెలలు అయింది, మాకు కూడా సమయం ఇవ్వని విజ్ఞప్తి చేస్తున్నా. ఆ దొంగ మాటలు నమ్మకుర్రి. దొంగ అని మనం చూపెట్టిండు, మస్తు పైసలు సంపాదించి ఖర్చు పెట్టిండు. మేము ఎలక్షన్ అప్పుడు మీకు పైసలు ఇవ్వకపోవచ్చు, కానీ ఎలక్షన్ అయినాక పని చేసి పెడతాం. ఈ రోజు సీఎంఆర్ఎఫ్ కావాలన్నా ఎల్ఓసీలు కావాలన్నా నా దగ్గరకు వస్తున్నారు. మీరు మాకు పార్టీకి ఓటేసిండ్రా, వీళ్ళు మా వాళ్ళ, ఏ కులము ఏ పార్టీ చూడకుండా సంతకం పెట్టి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం మీ అందరు.
మీరు చెప్పిపోయేది పద్ధతిగానే ఉంటది.
వాళ్ళ ఇళ్ళకు కూడా వచ్చిన అంటే వాళ్ళ ఇళ్ళకి వచ్చినంటే మీరు అర్థం చేసుకోరు నేను. కానీ ఏ ఉన్నోడి ఇంటికి నా వచ్చి దావత్ తినిపోలే మీ ఊర్లో. ఏమైనా నమ్ము, ఇన్ని చెప్పిన ఇంతకన్నా ఎక్కువ చెప్పా. నేను కూడా మీ లెక్క కష్టపడచ్చునని. నేను చిన్న ఉన్నప్పుడు మా నాన్న చనిపోయిండు 3వ తరగతి ఉన్నప్పుడు. నేను ఇలా కష్టపడి చదువుకొని ఇంత మా అమ్మకి ఇంత తెల్లముఖం చేసిన. నేను ఏది కూడా ఫ్రీ రానని అలవాటు చేయలే. ఫ్రీ ఎవరు రావాలా? ముసలోళ్ళకు చాతానోళ్ళకు కావాలా. ఫ్రీ గురించి ఆశపడ్డామనుకో అదేంటి అట్టడట్లా కైకిలు పోతే తూమడట్లా చెట్లు బుక్కిపోతానంటే అవుతుంది మనకు. మన కష్టం మనం చేసుకుందాం, మిగతా ప్రభుత్వం చూస్తుంది.
పింఛన్ వచ్చిన వాళ్ళే.
నేను దోపిడీ చేయలే, నేను దొంగతనం చేయలే, నాకు చెప్పే ధైర్యం ఉన్నది. వాళ్ళు మైక్లో మాట్లాడి మైక్లో వెళ్ళిపోయింది అంటే ఆయన తోలితే వెనకెళ్ళి మనిషి వచ్చేస్తారు కానీ నాకు తెలుసు. సరే పోయి రావాలా మరి, నిలబడతారా గట్టిగా? ఇక నేను చెప్పేది నిలబడగొట్టు, మళ్ళీ మీకు పని చేయాలి, మీకు చెరు నింపాలంటే కాంగ్రెస్ పార్టీ నమ్ముర్రి కొద్దిగా.
కాంగ్రెస్ పార్టీ కానీ మాకు భూమి లేని వాళ్ళకి పైసలు వేయండి.
నిలబడ్డోళ్ళ ముఖం కనబడకుండా ఇచ్చిన హామీని.